కుమారు ఒకసారి ఆఫ్ చేసి బండి ఆఫ్ చేస్తున్నావు రా.
రా పెడదాం.
అదేనా?
కాదురా సమానాలు రే అందరూ.
మీరు ఇంకా లోపల పడుకుని పోతారేమనుకోనండి.
విను, అదే 30 రూపాయలు ఉన్నాయి 20 రూపాయలు ఉన్నాయి అంటే అవదు. ముందు రవిగడి చెప్తాను, అందరికి సమానాలు మరి.
అరే బాబు, హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా ఈరోజు
మీరే పూజ చేస్తారు రాగండి రా.
నైట్ అంతా ఏం చేయాలో తెలియక
కూర తీయలేదు
సినిమాలోనా
కుర్రోళ్ళందరూ
అందరూ ఏం కనిపెట్టారు అంటే అందరు సైంటిస్టుల పేరు చెప్తారు, వీడు మాత్రం మా అవ్వ అండి అంటాడు.
నైట్ 2:19
ఏట్రా మీ అవ్వ ఏటి కనిపెట్టింది అంటే పొగ్గొట్టం కనిపెట్టింది అంటే కాదు.
రా. ఇలాంటి సంఘటనలు మర్చిపోతాం ఏంటి తమ్ముడు?
అమ్మో లైఫ్లో మళ్ళీ
బాగా కొట్టండి అదృష్టండి.
చూడండి. మన 2024 బాయిలర్ 179, సొంటం 200,
ఏది
దాచిపోవాలి 40 రూపాయలు చేపలు పావుకే ఆపే
ద్రాక్ష పళ్ళు పావు కేజీ 40 రూపాయలకి, 40 కాదమ్మా 50. ఇలా నీళ్ళు మరగబెట్టండి, అతనికి ఎందుకు ఇబ్బంది అంటే మన పని మనమే చేసుకోవాలి.
నీళ్ళు అవసరం లేదురా, బయలుదేరు కదా.
బాయిలర్ అవసరం లేదండి, కాల్చేస్తావా?
డైరెక్ట్ ఏకలతో కాల్ చేస్తారు, మనం తిన్నట్టు అలాగైతే.
కాలుతారా
మొన్నటి నుంచే రేట్లు పెరిగాయి అందరు.
పెరిగాయి ఒక వారం రోజుల కిందకి వెళ్ళరా, నీకు ఈ
నువ్వు
రోజుకు 11 నైట్ 11 కదా వస్తాడు.
టైంలో ఓడి దొరుకుతాడు అని తినరా.
సాంబడి దగ్గర టీ, సాంబ టీ పొగడి తింటాడు నైట్ ఆ టైం అప్పుడు.
పర్లేదు.
సాంబార్ దగ్గర ఇప్పుడు కొత్త వాళ్ళు ఊళ్ళు లేడనుకో, సాంబార్ దగ్గరికి వెళ్ళి ఏదైనా
వాడు ఏమన్నా డ్యూటీ నుంచి ఇంటికి వెళ్ళిపోవడం కామ కొత్త
అరే వినయ్ పాడైపోయిన పళ్ళు చూడు,
పాడవలేదురా నువ్వు.
సంగతి ఇలా రావడం ఎంత అదృష్టం.
ఫోన్ చేసాడు అడిగే
నువ్వు వాలీబాల్ కోర్టులో లేవు కానీ మా అమ్మ మొత్తం మాట్లాడమని అండి.
బుక్ అయిపోయినా అనవసరంగా ఫోన్ ఎత్తున్నా ఇంటికి వెళ్ళిపోయింది.
రే నేను బుక్ అయిపోయినా అనుకున్నాను అనుకో, మీరు అమ్మాయి డాబా అనగానే నేను ఏ సరే వచ్చాను రా, నేను వెళ్ళిపోతాను నేను. అదే ఎందుకంటే అక్కడి నుంచి వచ్చినాడు నాకు తెలీదా అక్కడ డాబా ఓపెన్లో ఉందా ఫుల్లో ఉందా,
లేదులే నేను సరదాగా డైలాగ్ చెప్పినా, మరి సరదాగా మరి అలా కూడా అంతే మళ్ళీ అలుగుతాడే.
కాదు ఆ రూట్లో నుంచి వచ్చినాడు నాకు తెలియదు.
సేవ చేస్తాను మరబెట్టి సరకాలుతాను.
ఎవరో నా కళ ఉల్లిపాయలు టమాటాలు ఇచ్చేయండి రా, నేను ఉండేదను.
అలాగైతే నువ్వే ఉండగలవు, నేను ఉండదు.
అరే బాబా ఈ సెట్ చేసేదానా గణేష్ ఫోన్ నేను చెప్తున్నా.
ఇప్పుడు ఆ గిన్నెలు నీకు ఉల్లిపాయలు ఇచ్చినాడు ఎవడంతా
ఇంటికెళ్ళి తెచ్చేద్దాం, దానికే ఉందనుకో.
టేస్ట్ అక్కడ ఆడింకా అందులో ఆడు కానీ కళాయి తెచ్చి బయట ఎక్కడో కడితే నాకు అది
ఒరే రాళ్ళు మూకలతో నేను అగ్గేసేద్దాను రా.
సరే సరే.
ఇంటికాడ వచ్చినప్పుడు 2 ఉల్లిపాయలు టమాటాలు తెచ్చేద్దాం నా ఊపిని.
రెండు కమ్మలోటికి వెళ్తే సార్.
ఏంటి అలాగే ప్రయత్నం కాలేజ్ కదా వెళ్ళిపోదామా?
అవును రండి,
అక్కడ బెడ్లు ఉన్నాయి కదా అక్కడ.
మన గ్రౌండ్లో ప్రాతికాలి గ్రౌండ్లోనే కొట్టివచ్చు.
ఏరా బాబా గ్రౌండ్గా చుడిపోను, బెడ్లు ఉన్నాయి కంపలు ఉంటాయి అయిపోద్దాం.
సొంతం కాదు బాయలేరు ఇవ్వండి.
అసలు ఉండదా కోడి ఉండదా?
మాసుండరా
అరే అదే ఇప్పుడు డైరెక్ట్ కోడిని మసాలా ముద్దలు అవి కోసేసి
నీకెందరూ నేను వండుతాను రా.
ఉండరా, నేను ఏదో చెప్తాను నువ్వు వినవు.
రే నువ్వు ఇంటికి వెళ్ళి ఉల్లిపాయలు మిరపకాయలు కావాలి.
వాళ్ళ పిన్నలు ఇంటి దగ్గర బయట గిన్నెలు ఉంటాయి.
ఉదయానికి అయ్యి నీసు అడిచ్చినావు అనుకురా, మనం ఎలాగ కడగం, వాళ్ళు కడుక్కోలేరు.
నిన్ను మన ఇంటికాడ ఉంటాయి కదా.
జాతీయ వాలీబాల్ ఆడదాం.
ఆడాడేసిన వాలీబాలే.
బాగా ఆడారా? చిన్నగారు తాతారు గడికోప ఆడారు.
గడ్డి గొప్ప రేపు ఉదయానికి చూడదు ఏం చేస్తారా.
బాల్ దొరకలేదు, కుప్పలో దూరిపోయింది.
బాగా ఆడాడు, సర్వీసులు దోలు తీరుస్తాడు.
సర్వీసులు బాగా కొట్టాడు మనోడు.
కానీ పాయింట్ తెంగేసిందే ఓబాల్కి వస్తారు వాళ్ళు.
4 టీంలు లైన్ గ్యాప్ లేకుండా ఆడాం, 4 టీంలు కొట్టాము.
ఇంక సైడ్ అయిపోయాం, 12 అయిపోయింది,
ఇంకా ఆపేసాం. ఇంకా 12 కేక్ కోసాక ఇంక మరి ఆపేసాం.
ఆపేసాం.
కాళ్ళు లెగట్లేదు ఇంకా. పందులు పడుకుడు పని.
అయితే అక్కడ గ్రౌండ్ బాగానే
కొత్త సంవత్సరం తల్లి చేస్తాను వంట తింటాం కానీ ఈసారి మీ సైతం కొడతాను. మరి ఎలాగుంటుంది ఈ సంవత్సరం చూడాలి. పేరు హుషారని, నేను నెల్లూరు రైల్వే స్టేషన్కి వస్తున్నాను, నన్ను కలవడానికి ఎవరైనా వస్తారా అని అడుగుతుంది. ఇటు ఒకటి
అంత
బెల్ ఐకాన్ నొక్కాలి కదా, నువ్వు నొక్కలేదు. నేను నొక్కాను.
నొక్కలేదా?
చూపించదు.
కీప్ it up brother అని పెట్టాను.
హ్యాంగ్ అయిపోయింది.
ఈ
నెవర్ ట్రస్ట్.
ఎస్కోట 23 కిలోమీటర్లు.
ఎస్కోట 18 వస్తుంది
20 కిలోమీటర్లు వస్తుంది
20
అంతే.
ఏమన్నా రాకు ఒకటి చెప్పండి రా.
మామూలుగా.
ఫంక్షన్ రా రేపు.
ఇప్పుడే అక్కడికి? Okay okay.
ఇలా ఎవడు ఉండేవాడు చెప్పి దగ్గర.
ఈడే
అది కారం కారం ఎక్కువ
నూడిల్స్ తిన్నాక వెళ్తే నూడిల్స్ ఇవ్వండి ఉండి
వంట చేత తిడతాం చెప్పా నువ్వు.
చెప్ప కాదని డైరెక్షన్ డిపార్ట్మెంట్
చెప్ప కాదు అని దొబ్బడం చెప్పనే.
అన్నా కొంచెం కారం అయినా, కొంచెం పసుపు అయినా, కొంచెం ఉప్పు.
ఆడికి చెప్పావా అంటే ఇంతకుముందు 4 షాపులు అమ్మేసి ఉంటావు.
లాంటి దగ్గర మనం మేడగీసోలేం కదా బొండాలు తీసుకుని.
స్వామి ఎలా ఆవిడ దగ్గర అప్పుడంతా ఎదవతిండి
అప్పుడు బాగుండాలి, బాగుండి.
భలేగుండి ఈడు అమ్మగడే
అప్పుడు గేమ్ ఆడడం అలా మళ్ళీ వెళ్ళిపోవడం భలే ఉండేది.
బొండాలు వెళ్ళిపోవడం
వినోదే నేనైతే వేణుగోపాల స్వామి తీర్థంలో డబ్బులు తినికి వెళ్ళిపోయి బొండాలు తినేసి దర్శనం వచ్చేస్తాం.
సరే ఏం కావాలి గుడి దగ్గర విగ్రహం దగ్గర పెట్టేవారు కదా,
ఉండేదానిగా తప్పది.
డబ్బులు
ఇప్పుడు వేసేయండి ఎంత
రోడ్డు మీద
వేస్తాం ఆ రోజు.
మీరే అదే దిగండి రోజు చేసిరారా?
ఎంత 40 రూపాయలే, మేము చిన్నవాళ్ళం కదా.
వీళ్ళు చూడరా దొంగతనం ఉదయం చేశారు, సాయంత్రం వేసారు.
నీకు అయిపోయిందా భోజనాలు? మళ్ళీ అందరం వచ్చేసి భోజనాలు తిన్నాము. వెంటనే 5 నిమిషాలు ఖాళీ చేసాను అక్కడ. అమ్మ పోలీసులు వచ్చేస్తారు, మీరు ఎక్కడ ఉండండి పోలీసులు వస్తారు, ఎక్కడ ఉన్నాను పోలీసులు వస్తారు అని డిక్కీలు వేసుకొని దిగినాడు అన్ని.
ఆ పన్నుడు పడండి.
ఈడు దొంగే నేను దొంగే చిన్నప్పుడు 20 రూపాయలకి వేణుగోపాల స్వామి గుడి దగ్గర.
అది ఎప్పటికీ వచ్చాడు.
ఒరే మన ఇద్దరం
కనకరాజు గారు అయితే రోడ్డు మీద బొమ్మ ఉంది కదా, పక్కన కన్నం ఉండేది, అందులో చెయ్యటి తీసేవాడు రూపాయి 2 అని.
అవునవును.
ఏరుకొని జీడిపిక్కలు ఏరేసి అవి అమ్మేసి మళ్ళీ ఉండి లేసాం.
శ్రీకృష్ణ పరమాత్ముడు దొంగ కాబట్టి దొంగలకు ఉద్యోగాలు ఇచ్చినాడు. మేము దక్షిణేశ్వరులకి ఏమో బిచ్చగాడిగా చేసిండు మమ్మల్ని. తెస్తారు గుడికే అప్పంతా అసలు దగ్గర నుండి చేస్తాడు.
అప్పంతా తిన్నప్పుడు ఆ గుడికి కొంచెం ఊరందరూ పసుపు కుంకాలు ఇచ్చేవారు కొంచెం నీట్గా ఏదో.
బయలుదేరి ఇంటింటి తిరిగి అమ్మా పదకొండు ఉండాలని పదండి.
అలా అయిపోయింది. ఇప్పుడు ఎవడు
ఇప్పుడు ఇంకా
కానీ అక్కడ ఎవడరా బిల్డింగ్ కట్టి వదిలేసాడు.
మరి ఆడే చచ్చిపోండి.
అలాంటివి చెప్పలేదు. రాజు బాగా చెప్తాడు.
ఈడేమో రాజు ఈరోజు నువ్వు చూడు మామూలు కూడా అన్నాడు కదరా. నువ్వు నేను చెప్పినట్టు చేయి. తినంగా 1 కిలోమీటర్ వెళ్ళిపోతే ఊర్లోనా ఆ మదం ఒకటి ఉంటుంది మరి చెట్టు అక్కడంతా చూడరాను అక్కడే ఉందట. అక్కడ ఓ జనాలు వేకెన్సీలు ఉన్నారు. ఊర్లో ఖాళీ ఉండదు, డేట్లు ఖాళీ ఉండవు. కనిపించలేదు కానీ గట్టి పడుతుందిరా.
నువ్వు ఆ మంచులోనే దిగుతాను.
నీ
వేసాను బుర్ర మీద ఈ హరిదాసులా మూడేసి
క్యాప్ వేసుకున్నాడు. అది దాసి కాదు, గుదగంటలోడు.
ఆడి చేతి బ్రౌజులు ఆడు చేతి
మన ఊరు గుదగంటలోడు వస్తాడు కదా, మొత్తం తగిలించేస్తాడు.
అదే
అరే ఇదే ఊపులో మన ఊరు వెళ్తే డబ్బులు మొన్న ఇచ్చేసారు 50,000.
దండీని కాదు పెద్ద పని కానీ మాకు ఒక కానీ దండి అంత కూడా కొడేస్తాయి. వాళ్ళు కంపల్సరీగా గారకాయ పడుతున్నారు అంతే క్యాన్సర్ అదే జబ్బు అయింది. పంచుకోవాలి సాపాలు చేస్తారు
అందుకే వెళ్తున్నా వాళ్ళు గొడవలు ఎంతెంత అంత ఇచ్చేస్తారు.
వాళ్ళతోనే అసలు మా బాబు ఎంతరా అన్నాను, 50 అన్నాడు. 2 పేర్లు మీద మా తాత మా మామ చేత 100 రూపాయలు అంత ఆర్గ్యుమెంట్ వేస్ట్. ఇక మళ్ళీ ఈసారి కొత్తగా నన్ను మర్యాద పూర్వకంగా ఇచ్చాను అందరికి.
చెప్పారు కదా, చెప్పకుండా మెన కూడా
పర్లేదు,
అచ్చా
ఇవన్నీ రాదు రాశారు కదా.
మంచి గుండెకాయలు మాత్రం సపరేట్గా ఎట్లా కోడా
కూర హైలైట్గా ఉంటుంది, హైలైట్ ఉంటుంది కూర.
కూర బాగుంటుంది అట్లా.
వంటగా మా వంట మీద మా తప్పీడే
నువ్వు చెడదెంగితే మాత్రం నీకు అయిపోతుంది అదే
వీళ్ళందరూ కొత్త వంట అసలు అలా
కోడి చూడు అవ్వదు, బంగారం అవ్వదు.
మాకే భయం వేసింది.
కాదు. తెత్తనవా?
మరి అయితే చెప్పరు మరి
కలే కదా
టైం ఎంత అయింది చూడు ఇప్పుడు.
టైమా? ఎందుకు 5?
మన దోళ అరే సంక్రాంతి
ఆ తర్వాత వస్తాను
అరే అన్నవరం కానీ మనతో ఉంటే బూతులు తిట్టుకుంటాడు కదా.
చెప్పాడు
అమ్మ కాళ్ళు నొప్పులే, వాలీబాల్ ఆడే ఆడే.
4.20 అండి, 4.20.
ఎంత? 4. అరే నీ దగ్గర ఉంది, నేను ఇస్తాను, నీకు ఫోన్పే చేస్తా.
నువ్వు నా దగ్గర ఉండొద్దు, నీ దగ్గర నువ్వు నాకు ఎట్టొద్దు. నేను ఇగో ఓ బాబు అలా ఈడు రాయించలేదు. మా మామ తెల్లడు పెద్ద గొడవ ఆడేస్తుంది.
ఇచ్చిరా అతనికి లేట్ అవుతున్నారు, పడుకుందరు.
కడుపు
ఎంత? 400
20
ఒక్కలాగా
స్పాన్సర్ అయితే
తీయచ్చు కదా
కవర్ చేస్తే స్పాన్సర్ కింద పోతుంది.
కూరగాయలు 420 రూపాయలు.
స్పాన్సరా?
బొమ్మ కూడా తీరా.
స్పాన్సర్ ఏం లేదు, కొట్టండి డబ్బులు.
కొడతాలే.
నేను
అరే మాయా
మాట్లాడు.
ఓకే గురుగారు, thanks అండి. కవరా మీరు ఈ టైం అప్పుడు కొట్టడమే ఎక్కువ మాకు.
ఉండండి గురుగారు. విను, 5 నిమిషాలు ఉంటాయి అయిపోవాలి నాకు.
అనియా 5 నిమిషాలా? ఇంటికి వెళ్ళి కలే తేవాలి ముందు.
ముందు అయిపోతాడు ఉల్లిపాయలు మిరపకాయలు దీనికి.
దరా దరా కుమార్ బండి ఎక్కడా?
పెనలేలే సాల్ట్
అక్కడ సాల్ట్.
సాల్ట్ రేపు దిగ మొత్తం కలిసిపోతే
300 ముందు రిజిస్ట్రేషన్ అయినాయి.
రంగులోడు
భైరవదీపం
భైరవదేప రంగులోడు మీదేనే
బయలుదేరి నాది కదే.
మీదే లింక్
ఆడికి తెలీదా?
ఎవరు చెప్తారు అదే?
అది కాదట.
ఆడు నా 50 మందికి సార్ చేయడు, నువ్వు అక్కడ పొగెడతాను.
లైట్ కొడుతుందంట.
కాదు, అక్కడ కళాయి ఒక దగ్గర మంట ఒక దగ్గర అయిపోయింది.
ఈ కర్రలు అయిపోయినా కూర అవ్వలేదు.
అదే అయిపోయింది.
ఈ రొట్టెలు మొత్తం వాళ్ళు చేస్తాను, వీడు గొయ్యిలు తీసిన.
ఇప్పుడే ఇదేంటి కూరలు
ఏం దెంగనా
లేదు లేదు
రే ఇక పళ్ళు చప్పరాదు లేదు వేస్తాట్లు. కళ్ళ మీకు వెళ్ళి తెచ్చుకున్నా.
బాబాయ్ గొప్ప టిన్ను కూడా లేదు,
తిన్నోట్లేదు, లేచిపోతారు. ఇంకా
కర్రలు కూడా లేవు.
కర్రలు బోర్డు ఉన్నాయి,
కర్రలు ఉన్నాయి
కర్రలు చాలా
కర్రలు డౌట్ రాదు.
ఇప్పుడు. కర్రల కోసం వెళ్ళాం టిన్ను ఏదో
తిన్న మనం దిగినా తెలిసిపోతుంది.
ఇక్కడ ఎట్టొచ్చు కదా ఇలాగా.
నీకు బాగా అలవాటు సత్యం మమ్మల్ని ఎట్టు అలాగా.
దగ్గరికి రా నేను మరి
సరిపోతుంది.
సెట్ చేస్తుందిలే.
2 నిమిషాలు సరిపోతుంది.
పర్లేదు అది
అదే అలాగనే సెట్ చేసావు.
అరే ఇది ఆడికి
ఏది తల ఏది తల ఏది తల ఏది?
కూర అనుకుని వేసేద్దాం.
పడ్డ పెట్టరమ్మయ్యా.
ఇది తీరా పైకి తీరా.
కూర ఎక్కడ పెట్టావురా?
ఇది
మనమే పంపేస్తాం మళ్ళీ.
నువ్వు కూరలా
మర్చిపోయినావా? నిప్పులేదు కూర అయిపోయినట్టు. విలువైనది ఒకటి ఉండాలి గ్రూప్కి.
అందరూ పరమానంద కూతురు మా కొమ్మ నడుస్తుంది.
ఆరిపోయిందిరా, నేను అలా అనకరా.
మనం గొయ్యి తీస్తే ఆడు వేసేస్తున్నాడు. తెలివైన తాను, తెలివైన కొడుకు కాదు.
చాలా అటాయి
ఆకులతో ఎక్కడతో పోయింది సొల్లకే కాల ఎక్కడ కాల
లేదు కాలిపోద్ది. నేను
కావాలి కళ్ళ దగ్గరికి వద్దామా? కాలిపోయిందని చిన్నపిల్లలు
తీసి పక్కన ఒకటే
గట్టిగా
ఉల్లిపాయ టమాటా లేరా?
నువ్వు గరిటె కళ్ళు తెస్తావు నాన్న.
తమ్ముడు నువ్వు
ఒక్క నిమిషం కంగారు పెట్టకమా. ఇటు నుంచి ఎట్రా అగ్గి.
కంగారు కాదు కానీ ఆగు ఆగు ఆగు,
అరే
రే నాకే
కంగారు కాదు.
నూనె అయిపోయింది.
అరే అది ఇంకా మరగలేదురా నూనె.
ఏడు బొక్క తెలుసు వంట కోసం.
ఇది సడదింగుతున్నారు రైడు.
అరే
ఆరు ఆరు
అరే పచ్చివాసన వచ్చేద్దిరా మన దగ్గర పసుపు.
ఏం అవ్వదురా, అరే ఏగుతాయిరా నాయన, నీకు ఊరుకోరా.
చేసాడా
అరే ఆగండి రా.
టమాటీలు కాదురా,
వంట మాస్టర్ వంట మాస్టర్
తమ్ముడు మిరపకాయ ఒకటే కొయ్యాలిరా విను, మిరపకాయ ఒకటే కటింగ్ పెట్టాలా.
సిటీలో
కట్ చేయలేదు నువ్వు.
మిరపకాయ కాదు, అక్కడ ఏమైనా సాల్ట్ అయ్యిరా, కొన్ని ఉల్లిపాయలు బేగెళ్తాయి ఏగితాయి.
ఎడితే బాగా అలా మెల్లి కాలుతుంది.
ఒరే నువ్వు దెంగి, నువ్వు పక్కే.
అరే వంగిపోయిందిరా గడ్డి.
వీటికి అది నేను ఇంట్లో ఉన్నప్పుడే చెప్పాను, అది మనకు కరెక్ట్ అని అదే తెచ్చాడు.
అంటే పోయినా పట్టించుకోరని
ఇది వేస్టేజ్
అంబిక మిక్సర్ అదే
ఇప్పుడు ఏదైనా బలేగా వస్తుందిరా.
ఒరే కలపోతే ఇట్లా కల ఊగిపోతుంది.
పట్టుకురాని
సాల్ట్ ఎక్కువ.
ఏం అవ్వదు, ఇక్కడ కలదీస్తుంది ఎందుకు అయిపోద్ది.
ఎవరు నీళ్ళు ఉన్నాయి మాడిపోతుంది.
ఇప్పుడు ఎట్రమంట ఫుల్గా నువ్వు
ఇంకా అంతకన్నా మంట ఏట్రా?
రాజా నీళ్ళు వేసేస్తావా?
కొంచెం వేద్దాం, ఎక్కువ వద్దు.
ఇగోట కారం సరిపోలేదన్నాడు ఊడురా,
సరిపోతాయా
కొంచెం
సరిపోలేదన్నాడా?
బావా? వాటర్ ఎందుకురా, సరిపోతుంది.
ఓ ఉడకలేదు కూర,
మరి ఇది దగ్గరికి అయితే ఉడికిపోతారు వినదా.
కొంచెం వేయాలిరా రవి,
కొంచెం వేయాలి.
పోనీ ఇంటర్నేషనల్ షెఫ్లు
ఇష్టం మరి. నువ్వు ఆ తర్వాత నువ్వే ఇబ్బంది పడాలి. అది ఉడికితే నీకు స్పాంజ్లా దెంగేస్తుంది నోట్లోకి, బాగా కాదు.
పాంజ్లా నోట్లో ఉడకపోతే అయ్యి వెళ్ళే తెల్ల
ముందే 5 గంటలకు ఒకటి తెల్లవారు డొక్కుని పరిగెట్టేస్తావు పిల్లలకి. అన్న రవి ఎందుకు అన్నిసార్లు పరిగెడుతున్నావు?
చూసి చూసి లాస్ట్లో కళ తిరగేస్తున్నట్టు.
అలా కూడా టిన్ను నిండా నీళ్ళు పెట్టుకుని నీళ్ళే వండు.
అయిపోయింది రాని ఆల్మోస్ట్.
తీగలు.
అయిపోయింది.
అవునే, మొత్తం వాటర్ లాగా.
ఇది సాగల్ ఢిల్లీ సూరు కాదు, సాగల్ సూర్యుడు.
కాదురా.